కడవెండి, మా దేవరుప్పుల మండలం, జనగాం డిస్ట్రిక్ట్.
సార్, congress పార్టీ ప్రవేశపెట్టినటువంటి ప్రజాపాలన పైన ప్రజల స్పందన ఏ విధంగా ఉన్నది?
ప్రజాపాలన పైన ప్రజల స్పందన అంటే ఇప్పుడు ఎట్లా అంటే ప్రజలలో ఎమ్మటే తిరుగుబాటు ఎప్పుడూ రాదండి. అది ఏందంటే ఇప్పుడు నాయకులు ఏందంటే ఇక వాళ్ళు ప్రభుత్వం ఎట్లా పడిపోయింది ఏంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఆలోచించుకుంటూ పక్కన కొంతమంది ప్రజల్ని రెచ్చగొడుతూ ఈ రకంగా వస్తుంటేనే ఇటువంటివన్నీ వస్తుంటాయి. పాలన అంటే ఒక సంవత్సరం గడవలేదు, ఇంత లోపల ఇమీడియట్గా పాలన ఎట్లా ఉందంటే వాళ్ళు తోచిన అక్కడ ఏమీ లేదు, ఎవరు ఒక రూపాయి లేదు, ఒక చిపాయి చేతికి ఇచ్చినట్టు డబ్బులు ఉన్నాయి లేదు, ఏం లేదు. డబ్బులు ఎక్కడ ఉన్నాయి? ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే గెలవడానికి కోసము వాళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు హామీలు ఇచ్చుకుంటూ పోతున్నారు. కేసీఆర్ కూడా హామీలు ఇచ్చిండు. దాదాపు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 సంవత్సరాలు చేసినాడు. దాంట్లో ఉన్నప్పుడు కూడా చేయనటువంటి పనులు చాలా ఉన్నాయి కదా హామీలు ఇచ్చి. వీళ్ళు కూడా ఇంకొక 4 ఇయర్స్ ఎదురు చూడాలి మనం. 4 ఇయర్స్ ఎదురు చూస్తే చేస్తారు. ఇప్పుడే చేయలేదు అనేది అనటానికి లేదు కదా.
ప్రజాపాలన పైన దరఖాస్తులు దేని మీద ఎక్కువ వచ్చినాయి సార్ ఈ గ్రామంలో?
ప్రజాపాలన పైన దరఖాస్తులు ఇండ్ల మీద వచ్చినాయి, మళ్ళీ పోతే రేషన్ కార్డుల మీద వచ్చినాయి, ఈ రకంగా ఉన్నాయి.
లేదు సార్, మీరు కూడా రైతు బంధు పోలేదని చెప్పేసి, రైతు రుణమాఫీ కావాలని చెప్పేసి కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు సార్ దీనిపైన.
కరెక్టు. అది రైతులు అనే వాళ్ళు అన్నప్పుడు తప్పకుండా టైం ప్రకారం పడుతున్నప్పుడు పడతలేవు కాబట్టి ఆవేదన అనేది ఉంటుంది. కానీ ఏం చేస్తామో అక్కడ పరిస్థితి డబ్బు లేకుండా ఆయన కూడా ఇబ్బంది పడుకుంటూ ఇప్పుడు 2 లక్షల వరకు కూడా మాపు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఎందుకంటే ఇక వాళ్ళకు కూడా ఒక అవకాశం అనేది ఇవ్వాలి కదా. ఉంటే అక్కడ ఏం లేదు కాబట్టి మొత్తం పతనం అయిపోయింది గవర్నమెంట్. అసలు డబ్బు లేకుండా ఏం లేకుండా లక్షల లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి కాబట్టి అది మరి అతను ఏంటంటే వాస్తవం కూడా ఆ రకంగానే రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించి ఇమీడియట్గా ఈ రైతులకు ఎట్టి పరిస్థితిలో గ్రామాలలో రైతులకు అనేది రైతు బంధు అనేది ఒకటి, ఈ రుణమాఫీ ఇటువంటి జరిగుంటే అసలు ఇక తిరగలేకపో.
అట్లానే సార్, ధరణి పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ధరణి అభిప్రాయం ఏముందండి, అది ఇక ఒకసారి ఒక పని చేసామంటే రెండోసారి ఏం చేయటానికి తీయటానికి చేయటానికి ఏమి లేకుండా ఉన్నది. అది అటువంటి దానివల్ల ఇక మనకి పూర్తి అవగాహన మనకి లేదు దానివల్ల.
సార్ అట్లానే సార్, ఈ 5 ఏళ్లలో సర్పంచ్ ఉండి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామాన్ని చేశారు?
ఇక నేను అభివృద్ధి కార్యక్రమాలు అంటే వచ్చిన గవర్నమెంట్ నుంచి ఏదైతే పనులు వచ్చాయో ప్రతి ఒక్క పనిలో కూడా ప్రతి ఒక్క పని కూడా నేనైతే విడిచిపెట్టకుండా కంప్లీట్ చేయించగలను. ఈవెన్ స్కూళ్ళు మన ఊరు మన బడి కింద వచ్చినటువంటి వర్క్స్ ఇంతవరకు కూడా ఎక్కడ కూడా కంప్లీట్ కాలేదు. అటువంటివి కూడా మొత్తం నేను ఇక్కడ మొత్తం కంప్లీట్ చేశాను. విలేజ్లో వచ్చినటువంటి చేసే పనులు కూడా చాలా వరకు చేశాం. 99% కూడా ఏదో కొద్దిగానే ఉన్నాయి సీసీ రోడ్లు అంతే, మొత్తం కూడా కంప్లీట్ డెవలప్మెంట్ అయిపోయింది.
అట్లనే సార్, ఇంటింటికి నల్లా మిషన్ భగీరథ ఏ విధంగా చేశారు సార్?
మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు, వాటర్, మిషన్ భగీరథ వాటరే లేకపోతే మాత్రం ఈరోజు చాలా కష్టంగా ఉండేది. దానివల్ల మిషన్ భగీరథ అంటే ప్రత్యేకంగా అదే వాటర్ వస్తుంది అనేది కాదు, ఇక్కడ మోటార్లు అవన్నీ కూడా ఉన్నాయి. దాని ద్వారా మాత్రం ఆ నీరు రావడం వల్ల విలేజ్లలో కొద్దిగా ఉన్న, లేకపోతే కష్టంగా ఉండేది ఈ వాటర్కి. లేని విషయం మనం మాట్లాడడం కదా.
మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణమే సార్?
ప్రధాన కార్యం అంటే నేను ఇప్పటివరకు చెప్తున్నాను కదా సార్, గవర్నమెంట్ మీద వ్యతిరేకత వచ్చింది. వ్యక్తుల మీద కూడా ఇప్పుడు ఏ మనిషి ఎటువంటి వాడు అనేది సరే, ఇన్ని సంవత్సరాలు ఒక 40 సంవత్సరాలు 35-40 సంవత్సరాలు అతనికి ఇచ్చాము కదా, ఈసారి కొత్త వాళ్ళని ఎన్నుకుందాము అనే ఉద్దేశంతో వాళ్ళకి వచ్చి ఉంటుంది. వాళ్ళ అందులో వాళ్ళకి వచ్చినప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు పెట్టడం అనేది కూడా ముఖ్యంగా జరిగినాయి. అటువంటి ఇవన్నీ ఇక ఇక్కడ కూడా దీంట్లో కూడా ఏంటంటే కొంతమంది వ్యక్తులే ముందట పడడం, మండలంలో కానివ్వండి లేకపోతే విలేజ్లలో కానీ కొంతమంది ఇది చేయడం. ముఖ్యంగానైతే మా సర్పంచ్లు అనేటోడు డబ్బులు పెట్టి వాడు గెలిచినా కూడా ప్రయోజనం లేదు. పార్టీ అధ్యక్షుని వాళ్ళని ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చి ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ చేసి మమ్మల్ని తొక్కిపడేసినట్టు చేశారు ఇట్లా.
అట్లాగనే సార్, మీ గ్రామంలో ప్రధాన సమస్యలు ఏమున్నాయి సార్?
ఏది ఇక్కడనా?
మీ గ్రామం.
ఇక ప్రధాన సమస్యలు అంటే ప్రతిదీ ఇప్పుడు చాలా వరకు పనులు అనేటివి మెయిన్ మెయిన్ పనులు అనేటివి అయిపోయినాయి. ఇక్కడ ఒక బ్యాంక్ అంటూ ఉంటే మంచిదే, ఎందుకంటే ఇక్కడ కూడా, ఎందుకంటే చూడండి దేవరుప్పులలో బ్యాంకు, ఒక బ్యాంకు ఉంటే ఆ బ్యాంకులో మొత్తం 24 గంటలు మొత్తం ఇదే మళ్ళీ అది రైతులు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రైతులకి చేళ్ళ కాలికి పోయటానికి ఫార్మేషన్ రోడ్లు అట్లాంటివి లేవు విలేజ్కి అటువంటి. ఇంకా చెరువు కూడా ఎటు సైడ్ ఇటువంటి, ప్లస్ విలేజ్లో కూడా ఇప్పుడు అనగా దేవస్థానంలో అటు చర్చులు అవన్నీ ఉన్నాయి కదా, అలాంటి వాటి కూడా డెవలప్మెంట్ అటువంటి కార్యక్రమాలు అన్నీ ఉంటే మెయిన్ అయితే ఇక విలేజ్లో ఒక కమ్యూనిటీ హాల్స్ కొన్ని కొన్ని భవనాలు అటువంటివి కూడా ఉన్నాయి. వచ్చినా కూడా కట్టుకోలేదు, అంతకుముందు వచ్చినా కూడా కొంతమంది కట్టలేదు.
అట్లనే సార్, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఎన్ని ఇచ్చారు? బీఆర్ఎస్ 9 ఏళ్ల పాలనలో డబుల్ బెడ్రూమ్ మీ గ్రామానికి ఎన్ని వచ్చినాయి సార్?
డబల్ బెడ్రూమ్లు మా గ్రామానికి వచ్చింది. ఇప్పుడు నేను సో మేము మా మిస్సెస్ సర్పంచ్ అయిన తర్వాతనే దయాకర్రావు సారు ఇక్కడ భూమి ఎవరు తీసుకుంటలేరయ్యా, ఎవరు నువ్వన్నా చూడు అని అంటే నేనే అక్కడ మా భూమి మా వాళ్ళదే కొనడం జరిగింది. జరిగితే దాంట్లో ఒక 30 ఇండ్లు మొదలుపెట్టి కట్టారు. అది కంప్లీట్ కాలేదు, అది అక్కడనే ఉన్నది. కనీసం వాస్తవంగానైతే ఈ కొన్ని పనులన్నీ పెండింగ్ పడటం వల్లనే ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా వచ్చింది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఈ దళిత బంధు అని, ఈ దళితులకు 3 ఎకరాల భూమి అని, నిరుద్యోగ భృతి అని, ఇవన్నీ చాలా పోయినాయి కదా. ఇటువంటివన్నీ ఇంకా రకరకాలుగా ఇదైంది.
అట్లాగనే సార్, గత పాలనలో ఉద్యోగుల నియామకాలు కానీ అట్లాగనే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలే. అట్లాగనే ఇప్పుడు ఎక్కువ డ్రగ్స్ యువతకు మీరు ఎలాంటి చేయూతనిస్తారు సార్?
డ్రగ్స్ చేయూత అంటే ఇప్పుడు ఎంతసేపు ఉన్నా చూడండి, ఈ వెనకటి రోజులలో మాదిరిగా పిల్లలు చెప్తే వినే పరిస్థితులలో లేరు. సాధ్యమైనంత వరకు ఎవరి కుటుంబం వరకు వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా చెప్పినా ఎట్లా ఉన్నారంటే కొంతమంది రకరకాలుగా తయారైపోతున్నారు. అప్పటి రోజులు కాదు, అప్పటి పరిస్థితులు కాదు. ఎంతసేపు ఉన్నా ఈ అన్నీ ఇంత ఘనంగా వస్తున్నాయి అంటే ఎక్కడికెళ్ళి వస్తున్నది? మరి ప్రభుత్వం అక్కడికి కూడా రోజు రోజు పోలీసు వాళ్ళు కానీ ఎవరు కానీ అక్కడక్కడ పట్టుకుంటూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. సాధ్యమైనంత వరకు అప్పుడప్పుడు మీటింగ్స్ పెట్టి, యువతని మీటింగ్స్ పెట్టి ఆ రకంగా వాళ్ళని మోటివేట్ చేసుకుంటూ వస్తే ఇటువంటి కార్యక్రమాలు పెడితే బాగుంటుందేమో. ఆ రకంగా ఏమన్నా యూత్ అంతా మారి అందరూ అటువంటివి వాడకుండా అవి రాకుండా చూడాలి. ముఖ్యంగా విలేజ్లలోకి ఎంటర్ కాకుండా చూడాలి. వచ్చినా కూడా విలేజ్లలో ఎక్కడికక్కడికి వీళ్ళని మీటింగ్స్ పెట్టి మార్చాలి, అంతే.
అట్లాగనే సార్, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మద్యం అండ్ డబ్బు దీన్ని ఏ విధంగా నియంత్రిస్తారు సార్?
ఏ విధంగా నియంత్రిస్తారు సార్? ఇప్పుడు అది రెవల్యూషన్ ఏంటంటే యూత్ పిల్లలు మీరు దీనికి బానిసై ఓట్లేసి మీరు అందరు ఏంటంటే ఇక ఏందో ఏదో ఇయ్యగానే డబ్బులు ఇయ్యగానే ఏదో మద్యం పోయగానే ఓట్లు వేస్తే మీరు డెవలప్మెంట్ ఇదంతా ఆగం చేసుకొని ఇదైపోతున్నారు అని చెప్పి ఒక యూత్ ద్వారా మొత్తం ఎవరి కుటుంబం వాళ్ళు ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రకంగానే ఎవరింట్లో వాళ్ళు కూడా కరెక్ట్గా చెప్పుకుంటే ఇట్లా కాదు, మనకి ఎవరైతే బాగుంటుంది, ఎట్లయితే బాగుంటుంది, ఎట్లా కంట్రోల్ చేయాలి, ఎట్లా కంట్రోల్ చేయాలి, ఇది దీనికి మాత్రం ఆశపడి ఓట్లు వేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్లు నిరుద్యోగ భృతి అన్నప్పుడు అది ఉద్యోగాలు రాలేదు కదా, అది ఆ ఎఫెక్ట్ కూడా చాలా పడింది గవర్నమెంట్ మీద లాస్ట్ అప్పుడు.
సార్, ఇప్పుడు మీకు బిల్స్ రాలేవన్నారు కదా సార్.
అట్లాగనే సార్,
అవును అవును.
ఇప్పుడు ఆ బిల్స్ కోసం ఈ గవర్నమెంట్, congress గవర్నమెంట్ మీ సర్పంచ్లకు పాత బిల్స్ బకాయిలు క్లియర్ చేస్తుందంటారా?
ఇప్పుడు ఈ గవర్నమెంట్ అంటున్నారా?
ఇప్పుడు మేము సద్దిగ్ధలో పడ్డది అదేనండి. ఎందుకంటే మేము ముఖ్యంగా వచ్చినాం, అప్పుడు ఆ పార్టీలో ఉన్నాం నిజమే, ఇష్టం లేకనే వచ్చాం. అయిన తర్వాత కేవలం మేము ఇంకా ముందు నా గూటికి నేను చేరుకోవాలి, ఇదివరకు congress లో ఉన్న అనే ఉద్దేశంతో మారడం నాకు నచ్చలేదు, వచ్చేసినాను, అయిపోయింది ఒకటి. ఈ రకంగా కూడా అధికారంలో గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎన్నుకో ముందో రాకపోతాయా తప్పకుండా మా డబ్బులు మాకు. అసలు ఏంటిదండి అసలు గవర్నమెంట్ నిజంగానే ఒకటి నేను అనుకుంటున్నాను, సర్పంచ్ అయ్యి మాకు తెలిసింది ఈ పరిస్థితి. మేము చేస్తున్నాం గవర్నమెంట్ చేస్తున్నాం అని అంటారు. ఎక్కడనండి కట్టబెట్టి ఆడించినట్టు మామూల్ని ఎట్లా ఎలా అప్పులు తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఎంత కష్టపడి అప్పులు తీసుకొస్తే ఇవాళ ప్రజలకు పోతే మళ్ళీ అప్పు పుట్టేటట్లేదు మాకు ఈ బిల్స్ ఆగిపోవడం వల్ల. ఎవడన్నా ఇప్పుడు బయటకు పోతే అక్కడ ఎవరైతే ముఖ్యమైన వాళ్ళు ఉన్నారంటే 5 లక్షలు 10 లక్షలు ఏదైనా అప్పు ఏదైనా కార్యమో జరిగినా ఏదైనా జరిగినా ఏదైనా వచ్చినా పెళ్ళి ఏదైనా చేయాలన్నా ఇచ్చేవాడు. ఇప్పుడు బయటికి పోతే ఒక రూపాయి ఇచ్చేటోడు కానిటోడు లేడు. ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ఇవ్వండి డబ్బు వీడియో లేదని వీళ్ళ మీద కొట్లాట చేసి వీళ్ళని అనడము చేయడము ఇదంతా ఏందండి? సర్పంచ్ నేను చెప్తున్నా ఖచ్చితంగా ఆ గవర్నమెంట్ మమ్మల్ని ఒత్తిడి చేసి పనులు చేసి రాత్రి 12 గంటల వరకు ఈవెన్ కలెక్టర్స్తో సహా ఎంప్లాయీస్తో సహా దగ్గరుండి స్పోర్ట్స్ గ్రౌండ్ అని ఈ గ్రౌండ్ అని ఇటువంటి పనులన్నీ మా వెనకాల ఉండి చేపించారు. అటువంటిప్పుడు మా డబ్బులు కూడా అట్లే వేయాలి కదా. మా డబ్బులు వేయకుండా ఎంత ఇబ్బంది పెట్టారు. మేము చావాలన్నా బతకాలన్నా ఏంటిది ఈ పరిస్థితి చూడండి. ఇప్పుడు నాకు ఇక ఏమో గుంట భూమి లేదు, ఆ భూములన్నీ పోయినాయి ఒక పరిస్థితి సరే ఏదో కారణం వల్ల పోయినాయి, అయిపోయింది. చూడడానికి ఇల్లు ఉన్నది, బతకడానికి తిండికి కూడా లేదన్న పొజిషన్లో ఉంటే పనులు చేసి కోట్లు సంపాదించి లక్షలు సంపాదించారని ప్రజలు ప్రాపగండ చేయడం పైనంగా ఇన్ని పనులు వచ్చినా అన్ని పనులు సంపాదించి ఎక్కడికి సంపాదించిన ఎవడు సంపాదించినాడు ఏంటిది ఊకనే ఉందా? అటువంటి సొమ్ము తినే పరిస్థితులు కాదు. ఈ రకం పెట్టుకుంటూ వచ్చేవాళ్ళం కాదు. పెట్టకుండా వాడు పనులు చేయడు, పనులు చేయకుండా ఏదో ఉట్టుగానే ఎట్లా తినాలని చూస్తాడు. కానీ నేను అట్లా చేయలేదు. విలేజ్ కోసం ఎంత కష్టపడ్డానో ఏం చేశానో నాది నాకు తెలుసు, భగవంతునికి తెలుసు, ప్రజలకు తెలుసు, ముఖ్యమైన వాళ్ళకి అంతే. చేసిందా చేయలేదనేది ఏ ఒక్కరోజు కూడా లైట్ ఇవ్వాలి పోయిందంటే అడ్వాన్స్ నా ఇంట్లో పెట్టుకొని గవర్నమెంట్ వేయకుండా కూడా అప్పుడు ఈ 2 ఇయర్స్ నుంచి గవర్నమెంట్ వేస్తుంది మొత్తం అట్లా మెయింటైన్ చేసుకుంటూ వచ్చినాను. విలేజ్లలో కానీ స్ట్రీట్లు కానీ ఎక్కడ కానీ ఆ విధంగా నేను సర్పంచ్గా మా బాధ్యత మేము సక్రమంగా నెరవేర్చాం. అది
సార్, ఇప్పుడు ఉప సర్పంచ్లకు కూడా చెక్ పవర్ ఇచ్చారు సార్.
అవును.